పేరు?
నా పేరు వడ్డేపల్లి మల్లేశం అండి. మా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్. నేను సామాజిక రాజకీయ విశ్లేషకునిగా రెగ్యులర్గా వ్యాసాలు రాస్తూ ఉంటా సమకాలీన అంశాల మీద. అది ఇవాళ హైదరాబాద్.
ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ అయితే తెలంగాణలో ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు.
అవును,
మరి ఆంధ్ర పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆంధ్ర పరిస్థితి కూడా ఇక్కడైతే ఏదైతే ఒక 10 ఏళ్ల కాలం లోపల ప్రభుత్వం యొక్క అణచివేత, ప్రజలను భాగస్వాములను చేసుకోలేని కారణంగా ఓటమి పాలైందో, అయితే ప్రజాస్వామిక శక్తులు వచ్చినాయా లేదా అనేది రెండో అంశం. అలాగే ఆంధ్రప్రదేశ్ లోపల కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి నిర్మాణాత్మకమైనటువంటి ప్రభుత్వాన్ని ఇవ్వకుండా కేవలం నిధులను, డబ్బును వాళ్ళ అకౌంట్లో జమ చేసే విధంగా మాత్రమే పరిపాలన చిత్రీకరించి నిర్మాణాత్మకమైనటువంటి అంశాలను మర్చిపోయింది. కేవలం 1-2 అంశాలు అంటే విద్యారంగాన్ని కొంతవరకు కేసీఆర్ కంటే పట్టించుకున్నట్టుగా ప్రచారంలో ఉన్నప్పటికీ ప్రజాస్వామిక శక్తులను, ప్రతిపక్షాలను అపహాస్యం చేసిన సందర్భం ఉంది కనుక రాబోయే ఎన్నికల్లో అక్కడ ప్రస్తుత ప్రభుత్వానికి గడ్డు కాలమే.
అంటే ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి నేను 15,000 ఇస్తున్నాను అని చెప్పి అంటున్నారు.
అవును
అంటే దానికే మనం ఎడ్యుకేషన్ డెవలప్ అయిపోయింది అంటున్నాము. ఇంత 15,000 ఇవ్వక ముందు కూడా జనాలు చదువుకున్నారు. ఇప్పుడు 15,000 ఇవ్వడం వల్లే చదువుకోలేదు కదా.
అవును, వాస్తవంగా ప్రభుత్వం అనేది విద్యారంగం అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగాలి, ప్రతి వ్యక్తి కూడా ఉచితంగా అందాలి. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే నాడు నేడు అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని అధికారానికి వచ్చిన నాడు ఉన్నటువంటి పరిస్థితులు, భౌతిక వసతులు, పాఠశాలలు, ఆర్థిక స్థితిగతులను బేరీజు వేస్తూ 5 ఏళ్ల కాలం లోపల పాఠశాలల నిర్మాణం కావచ్చు, మౌలిక సౌకర్యాలు కావచ్చు, ఆ రకంగా ఏర్పాటు చేయడం ద్వారా 5 ఏళ్ల తర్వాత నేడు అనేటువంటి కార్యక్రమాన్ని ఇవ్వాలనేటువంటి ప్రయత్నం అక్కడి ప్రభుత్వం చేసింది. దాన్ని కొంతవరకు మనం స్వాగతించవచ్చు. అంటే నిధులను కేటాయించడం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ కంటే కూడా విద్యారంగానికి అక్కడ 1-2% ఎక్కువ నిధులు కేటాయించినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే ఇక్కడతో కంపేర్ చేస్తే అక్కడ అప్పుల పరంగా కూడా బాగా ఎక్కువైపోయింది అంటున్నారు.
అవును,
అది ఎంతవరకు నిజం అంటారు? ఇది ఈ ఎఫెక్ట్ రానున్న ఎలక్షన్ లో చూపించవచ్చా?
వాస్తవంగా ఏంటంటే సంపదను సృష్టించకుండా ఉన్నదాన్ని మాత్రమే పంచడానికి ప్రయత్నం చేస్తే లేని నాడు ఇబ్బంది అవుతుంది. ఇవాళ భారతదేశం లోపల కేంద్రం కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ సంపద సృష్టి వైపు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఉపాధి ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం ద్వారా ఉత్పత్తుల లోపల క్రియాశీలక భాగస్వాములు అయినప్పుడు ఉత్పత్తి అనేది సంపదగా మారి ఆ సంపద పేద వర్గాలకు అందే అవకాశం ఉంటుంది. కనుకనే ఉత్పత్తి సంపద పెరగని కారణంగా అక్కడ వేతనాలు ఇవ్వలేకపోయినరు. ప్రతిసారి కూడా వేతనాల కోసం కేంద్రాన్ని అడుక్కోవాల్సి వచ్చింది. అంతేకాకుండా మిగతా పనులకు కూడా అప్పులు చేయవలసి వచ్చింది. ఇవాళ ఓవర్ డ్రాఫ్ట్ కూడా అధికంగా ఉన్నది. భారతదేశం లోపల ఎక్కువ అప్పులున్న రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. కనుక రాబోయే కాలం లోపల ఎన్నికల లోపల ప్రత్యామ్నాయ శక్తులు ఆలోచిస్తున్నాయి. ప్రజాస్వామిక ప్రత్యామ్నాయ ఉద్యమ శక్తులు లేదా బహుజన శక్తులు అధికారానికి రావాలని నేను కోరుకుంటున్నా. అక్కడున్నటువంటి ఆ శక్తులు కూడా ప్రయత్నం చేయాలి. అదే సందర్భం లోపల ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా తను చేసిన పొరపాట్లను సవరించుకున్నప్పుడు లేదా ప్రజలు ఆ వైపుగా ప్రశ్నించినప్పుడు ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పడే అవకాశం ఉంటుంది. అది చరిత్ర కాలం నిర్ణయిస్తుంది.
అంటే ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ మారినంత మాత్రం ఉన్న అప్పులు కానీ డెవలప్మెంట్ అది ఎలా ఏమవుతుంది అంటారు? అంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా అప్పులు అయిపోయినాయి. ఆ అప్పులు రికవరీ అదే తీరేంత వరకు వస్తుందంటారా? లేకపోతే వచ్చే గవర్నమెంట్ కూడా ఇలాగ అప్పులు చేసుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమంటారు?
అవును, దానికి సమాధానం చెప్పాలంటే ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వచ్చినటువంటి ప్రభుత్వం తాను 5 ఏళ్ళు పరిపాలించాలి కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఒకసారి అంచనా వేయడం కోసం, జనానికి చెప్పడం కోసం శ్వేతపత్రాల పేరుతోని విడుదల చేయడం జరిగింది. దాని కారణంగా దాచిపెట్టబడిన అప్పుతో పోల్చుకుంటే మొత్తం సుమారు 7 లక్షల కోట్లు అప్పున్నట్టుగా చెప్పడం జరిగింది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ మాత్రం తగ్గించే ప్రయత్నం చేస్తూ వాళ్ళు శ్వేతపత్రం అయితే వీళ్ళు శ్వేతపత్రం అనే విషయం చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల కూడా కొత్త ప్రభుత్వం వచ్చినంత మాత్రాన మెరుగైన పరిపాలన, అప్పులు లేని పరిపాలన ఇస్తుందని మనం అనుకోవడం లేదు. కానీ వాళ్ళకంటూ ఒక విజన్ ఉండాలి. ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా సంపదను సృష్టించేటువంటి అంశాలు లేకుండా ఉన్న సంపదను వాళ్ళ అకౌంట్లలో వేసే విధానం ఏదైతే ప్రధానమంత్రి 15 లక్షలు అకౌంట్లు వేస్తా అన్నాడో, తర్వాత ఇటీవలి కాలం లోపల టింగ్ టింగ్ అని మోగుతుందని హరీష్ రావు ఒక మాట మాట్లాడి ఎన్నికల సందర్భంలో విఫలమైండో, అలాంటి ఉచితాల పేరుతోని నడిచే ఏ ప్రభుత్వమైనా కూడా నిర్మాణాత్మకమైనటువంటి వ్యవహారాలు చేయలేదు. కనుక రాబోయే కాలం లోపల ఆంధ్రప్రదేశ్ లోపల కూడా ఉచిత పథకాల మీద కొంత దృష్టిని పక్కన పెట్టి వాటిని రద్దు చేసుకుని విద్య, వైద్యము, సామాజిక న్యాయము, రవాణా రంగము, మౌలిక వసతులు, పారిశ్రామిక సంస్థలు, ఉపాధి ఉద్యోగ అవకాశాల మీద దృష్టి సారిస్తే అప్పుడు ప్రజలందరి యొక్క ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. 60% పైగా ఇప్పుడు ప్రజలు విద్యా వైద్యానికి కేటాయిస్తారు, తద్వారా పేదవాళ్ళు అవుతున్నారు. ఆ ప్రజల యొక్క పేదరికాన్ని కూడా తగ్గించాలంటే కూడా ఖచ్చితంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా, సంపదను పెంచుకోవడం ద్వారా రాష్ట్రాన్ని బలోపేతం చేయొచ్చు. ఆ శక్తులు, ఆ ఆలోచన ఉన్న శక్తులు అధికారానికి వస్తే మాత్రమే పరిపాలనలో మార్పు వస్తుంది.
అంటే ఇప్పుడు అపోజిషన్ గా ఉన్న పార్టీలు కూడా సేమ్ హామీలతోనే వస్తున్నాయి. అంటే ఫ్రీ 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 అనేది ఇప్పుడు అపోజిషన్ పార్టీలు కూడా ఫాలో అవుతున్నాయి.
అవును అవును.
మరి ఇప్పుడు నెక్స్ట్ ఒకవేళ ఇన్ కేస్ గవర్నమెంట్ మారి అపోజిషన్ ఉన్న పార్టీ వచ్చినా ఇలాగే ఫ్రీ ఫ్రీ అని పెట్టుకుంటా పోతే మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమంటారు?
ఇప్పుడు అందుకే తెలంగాణలో ఒక మాట అంటున్నారు, అయ్యా కేసీఆర్ లాగానే నువ్వు కూడా 6 గ్యారంటీలు, 6 కాదు 6 మూల 18 పథకాలు, 18 కాదు 40 దాకా ఉన్నాయని ఒకవైపు చెప్తారు. కాబట్టి క్రమక్రమంగా వాటిని కూడా అందరికీ జనరలైజ్ చేస్తాను. కానీ సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో పేద వర్గాలకు సంపద అందడం కూడా అంతే ముఖ్యం. వ్యవస్థ అనేది ప్రభుత్వ పాలన అంతరాలను తగ్గించే విధంగా, సమానత్వాన్ని పెంచే విధంగా ఉండాలి. కానీ పేదవారికి ధనవంతుడికి సమాన న్యాయం చేసినప్పుడు అంతరాలు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడిలాగానే అక్కడ కూడా రాబోయే ప్రభుత్వము పథకాలను ఖచ్చితంగా తగ్గించాలి, లేదా ప్రజలు ఎన్నికల్లో ప్రధాన డిమాండ్ చేయాలి. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకునైనా ఆంధ్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే అక్కడి రాజకీయ పార్టీల మీద దృష్టి సారించి డిమాండ్ చేయాలి, ఉచిత పథకాలను తగ్గించాలి, నిర్మాణాత్మక కార్యక్రమాలకే చేయండి, అలాంటి పార్టీలకే ఓటేస్తామని కనుక అక్కడి ప్రజలు సిద్ధమైతే తప్ప లేకపోతే అక్కడ బతుకుదెరువు లేదు.
అది ఇప్పుడు ఫ్రీగా డబ్బులు వేసే దాన్ని అందరూ జనాలు తీసేసుకున్నారు, అంటే మీన్స్ అలవాటు పడిపోయారు.
అవును,
ఇప్పుడు ఒక్కసారిగా డబ్బులు రావు అనే దాన్ని కూడా వాళ్ళు ఊహించుకోలేరు ఒకవేళ తగ్గిస్తే.
లేదు,
మరి అలాంటి సందర్భంలో, అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఎలా ఉంటే, ఇప్పుడు అలవాటు పడిపోయారు జనం. ఇప్పుడు మేబీ ఇవ్వకుండా ఉండుంటే ఒకలాగా ఉండేది.
అవును, అవును,
ఇప్పుడు జనాలు డబ్బులు ఇవ్వడం వల్ల దానికి అలవాటు పడిపోయారు. అరే మనకి ఈ టైం వచ్చేసరికి ఇంత డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి అలవాటు పడిపోయారు.
అవును.
ఇలాంటి సందర్భంలో నేను డబ్బులు ఇయ్యను అంటే ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పార్టీస్కి. మరి అలాంటి సందర్భంలో వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం లోపల కూడా ఆర్టీసీ బస్సు లోపల మహిళలకు అనేటువంటి విషయం వచ్చిన తర్వాత దానివల్ల రోజువారీగా నష్టం వస్తున్నది కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనే మాట వచ్చినప్పుడు ఒకవైపు కొంతమంది మహిళలు వ్యతిరేకిస్తారు ప్రభుత్వాన్ని. చూడండి, మీరు అన్నట్టుగా అలవాటు చేసిన దాన్ని కనుక ఒకేసారి కనుక రద్దు చేస్తే ప్రజలు వ్యతిరేకిస్తారు. మరొక వైపు దానివల్ల నష్టం వస్తుంది, మా కూలి గిట్టుబాటు లేదు, మా ఆటోలు నడుస్తలేవని అటు ఆటో వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు. కనుక నిర్మాణాత్మకమైన ఆలోచన చేయకుండా తొందరపాటు చర్యలు చేస్తే ఏ ప్రభుత్వానికైనా అదే పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం లోపల కూడా మేధావులతోని బుద్ధిజీవులతోని ఒక కమిటీ వేసి వాళ్ళ ఆలోచన మేరకు చేయకుండా తొందరపడి ప్రకటించరు, కానీ దాన్ని అమలు చేయడం కష్టమే. అలాగే ఆంధ్రప్రదేశ్ లోపల కూడా బుద్ధిజీవులు మేధావులతోని ఆ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకునే క్రమం లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి కమిటీని వేసి దాని ప్రకారంగా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మేలైనటువంటి విధానాన్ని అవలంబిస్తే తప్ప, లేకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మళ్ళీ అటు ఒకవైపు ప్రజలతోని మరొక వైపు విభిన్న వర్గాలతోని బదనం కాక తప్పదు.
ఇప్పుడు మీరు అన్నారు ఫ్రీ బస్ అనేది, ఇప్పుడు ఫ్రీ బస్ అనేది తెలంగాణలో కాకుండా ఇప్పుడు ఆంధ్రాలో కూడా నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ మేము గెలవగానే ఫ్రీ బస్ అని చెప్పి అన్నారు. ఈ లోపే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందే, అదే మహిళలకి ఎలక్షన్స్కి ముందే ఫ్రీ బస్ అని చెప్పేసి అనౌన్స్ చేసేసారు.
మహిళలకు
ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్టయితే మేము టికెట్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మగవారంతా టికెట్ తీసుకొని ఆడవారు ఎక్కువగా బస్సు ఎక్కేస్తున్నారు, ఫ్రీ అవడం వల్ల ఎక్కువ ఎక్కేస్తున్నారు. కనీసం మేము టికెట్ తీసుకొని కూర్చోవడానికి కూడా లేకుండా పోతుంది.
అవును అవును.
మగవాళ్ళు చాలా ఆవేదన పడుతున్నారు. అంటే వాళ్ళకి ఫ్రీ పెట్టారు, బాగానే ఉంది, మరి ఎంతవరకు అది ఫ్రీ పెట్టారు, కూర్చుంటున్నారు, నుంచోనో ఎలా వెళ్తున్నారు, మేము డబ్బులు పెట్టి కూడా నుంచొని వెళ్ళాలా అనే స్థాయికి వచ్చేసింది.
ఇప్పుడు ఫ్రీ బస్ అనే అంశం మీద ఇంతకుముందు దాకా
ఇది ఎందుకన్నానంటే ఓటేసింది వాళ్ళు ఒక్కలే కాదు కదా, మేము కూడా వేసాం కదా, మాకు ఇదేంటి పనిష్మెంటా అనే స్టేజ్కి వచ్చింది.
ఇంతవరకు దాకా ప్రెస్ క్లబ్లో చర్చ జరిగింది. ఉచిత రవాణా కూడా ప్రజల యొక్క సామాజిక, రాజకీయ, రాజ్యాంగబద్ధ డిమాండ్ అని ఇంతకుముందు దాకా మాట్లాడడం జరిగింది. కనుక అక్కడ స్త్రీలకు అనేటువంటిది కాకుండా పురుషులకు, స్త్రీలకు అందరికీ కూడా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని ఒక వాదన ఇంతవరకు దాకానే మేము చర్చ జరిగింది. ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి సమావేశంలో మేము పాల్గొనడం జరిగింది. కాబట్టి విద్య, వైద్యము, రవాణా, సామాజిక న్యాయం అనే ఈ 4 అంశాలను కూడా ఉచితంగా ప్రభుత్వమే అందించడం ద్వారా ప్రజల యొక్క కొనుగోలు శక్తి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వివక్షత చూపి మహిళల కోసమే ప్రత్యేకమని చెప్పి కేవలం మహిళా సాధికారత పేరుతో చేస్తున్నామని అని చెప్పడం కూడా మరి మగవాళ్ళు తట్టుకోవడం లేదు. కనుక ఉచిత రవాణా అనేటువంటి దాన్ని రాజ్యాంగబద్ధం చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి ఇంతకుముందే రావడం జరిగింది. దాని మీద కూడా ఇంకా రాబోయే కాలంలో ఆలోచించి సుదీర్ఘమైన ఆలోచన తర్వాత నిర్ణయం తీసుకోవాలి. అధికారానికి రాగానే తెల్లవారే నేను అమలు చేస్తానే తొందరపాటు చర్య ఏ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడే ప్రభుత్వం కూడా తొందరపాటు కాకుండా హామీలు ఇవ్వడం కూడా 100 రోజుల్లో, నెల రోజుల్లో అనే మాట అనకూడదు. అనడం వల్ల ఇవాళ 100 రోజుల్లో చేయాలనడం వల్ల తెలంగాణ లోపల ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రికి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు విధానం లేదు, కానీ అప్లికేషన్లు ప్రకటించరు. ఎవరికి ఇష్టమో తెలియదు. విధాన ప్రకటన లేకుండా, మేధావులతో చర్చించకుండా, సామాజికంగా నిర్ణయం తీసుకోకుండా ఈ తప్పు నిర్ణయాలు కనుక సంపూర్ణంగా నిర్ణయం జరిగిన తర్వాత మాత్రమే ఈ ప్రయత్నం చేయాలి. ఈ ఉచితాల మీద లేదా సామాజిక అంతరాలు తొలగించే క్రమంలో చేసే కొన్ని న్యాయపరమైన అంశాల లోపల సుదీర్ఘ ఆలోచన తర్వాత నిర్ణయం తీసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు తెలంగాణలో 10 సంవత్సరాల నుంచి ఉన్న గవర్నమెంట్ని తెలంగాణలో మార్చేశారు తెలంగాణ ప్రజలు.
అవును అవును.
ఆంధ్రాలో ఏం జరగబోతుంది మరి? అక్కడ అదే గవర్నమెంట్ వస్తుందంటారా లేకపోతే గవర్నమెంట్ మారుతుందంటారా?
అక్కడ ఉన్నటువంటి పరిస్థితి గమనిస్తే అధికార పార్టీలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భం, ప్రచారం చేస్తున్న సందర్భాన్ని కూడా మనం గమనించవచ్చు. అంటే అక్కడ కూడా ప్రతిపక్షాలను విధ్వంసం చేయడం, స్వేచ్ఛ లేకుండా చేయడం, అణచివేతకు గురి చేయడం లాంటివి చాలా జరిగినాయి. మనం ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం మిగతా పార్టీలను సమర్థించడం కాదు, కానీ వాళ్ళ యొక్క రాజ్యాంగ హక్కులను కొల్లగొట్టిన సందర్భాలు బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలం లోపల ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి గడ్డు కాలమే వస్తుంది అనేది నా అభిప్రాయం.
అంటే ఇంకా చూద్దామండి, రానున్న కొన్ని నెలల్లోనే ఇంకా చూసుకుంటే రోజులకి వస్తుంది, నెలలు కాస్త ఇప్పుడు రోజులు అవుతున్నాయి.
ఓకే ఓకే ఓకే, అది ఓకే, మంచిది.
చూద్దాం మరి ఏమొస్తుందో చూద్దాం మరి. ఓకే అండి, thank you అండి.